కలియుగమున అత్యంత శీఘ్ర ఫలదాయిని అయిన పార్థివలింగ పూజను కార్తీక మాసం అమావాస్య బుధవారం మధ్యాహ్నం పైన వస్తుంది కాబట్టి బుధవారం రోజున మధ్యాహ్నం 3 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు కాశీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయ ఆవరణంలో వైభవంగా నిర్వహించబడుతుంది. పార్థివలింగాలు గుడి వద్ద ఉచితంగా ఇవ్వబడతాయి. భక్తులు మంగళ ద్రవ్యాలు అంటే అభిషేక ద్రవ్యాలు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, మళ్ళీ మరియు మంగళ ద్రవ్యాలైన పసుపు, కుంకుమ, పచ్చకర్పూరము, గంధము, విభూతి మొదలైన వాటినన్నింటినీ తెచ్చుకుంటే మేము ఇచ్చే పార్థివలింగానికి మీరు మీ స్వహస్తాలతో రుద్ర నమక చమక పురుషోక్త ప్రాకారణంతో మేము మంత్రాలు పఠిస్తూ ఉంటాము. ఆ మంత్రోచ్చారణలతో మీరు రుద్రాభిషేకం మీ స్వహస్తాలతో పార్థివలింగానికి చేసుకొనవచ్చును. ఈ మహద్భాగ్యాన్ని అందరూ పుర ప్రజలందరూ కూడా పాలు పంచుకొని చేసి ఆ పార్థివేశ్వరునికి, కాశీ విశ్వేశ్వరుని అనుగ్రహం పొందాలని చెప్పేసి ప్రజలకి తెలియపరుస్తూ ఉన్నాము. అందరికీ ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాము. పార్థివలింగ పూజ అంటే ఏమంటే 11 పుట్టల మన్నుని తీసుకొని దాన్ని చూర్ణంగా చేసి దాంట్లోకి అష్టగంధము మరియు వట్టివేర్లు, తెల్ల సాసులు, పచ్చకర్పూరము మొదలైన 21 రకాల సుగంధ ద్రవ్యాలనంతా వాటిలోకి భస్మము, రక్తచందనము, శ్వేతచందనము వీటినంతా చూర్ణం చేసి ఆ పుట్టమన్నులోకి వేసి ఆ పుట్టమన్నుతో లింగాన్ని నిర్మిస్తే ఆ విధంగా నిర్మించిన ప్రతిమకు ప్రాణప్రతిష్ఠ అంటారు. అంటే ఇహశక్తి, ప్రాణశక్తి ఇవన్నీ కూడా దేవునికి ప్రాణప్రతిష్ఠ చేసి ఆ దేవుణ్ణి పూజ చేస్తే అత్యంత శీఘ్ర ఫలితము అని చెప్పి చెప్తారు. ఈ పార్థివలింగాన్ని రావణాసురుని తల్లి పూజించినట్టు మనకు చరిత్ర చెప్తా ఉంది. ఈ పార్థివలింగ పూజ సైకతలింగాన్ని నది సముద్రం ఒడ్డున ఏర్పాటు చేసి ఆమె పూజ చేస్తూ ఉంటే ఆ సైకతలింగంతో చేసిన లింగంతో పూజ చేస్తే రావణాసురునికి ఆ శివుని అనుగ్రహం లభిస్తుందనే ఉద్దేశంతో దేవతలందరూ చేరి ఆ ఇంద్రుని సహకారంతో ఆ సైకతలింగాన్ని కరిగించి వేస్తారు సముద్ర నీటితో, అలలతో. అప్పుడు అతడు ఆ ఆత్మ ఎప్పుడు కరగకుండా ఉండేందుకు ఆత్మలింగం కావాలని చెప్పి ఆ విధంగా ఆత్మలింగ కథ కూడా ఉద్భవమైంది. శ్రీరాముడు రావణ వధానంతరము ఈ పార్థివలింగ పూజను లక్ష్మణ సీత సమేతంగా చేసినట్టు మనకు రామేశ్వర స్థల పురాణం ద్వారా తెలుస్తా ఉంది. ఈ పార్థివలింగాన్ని కలియుగంలో, త్రేతాయుగంలో బంగారు లింగము, ద్వాపర యుగంలో రత్నలింగము, కలియుగంలో ఈ పార్థివలింగము విశేష ఫలితమని శివపురాణము విశేషంగా వర్ణించింది. దీన్ని అందరూ కూడా చేసి ఆ పార్వతి పరమేశ్వరుల కృపకు పాత్రలు కావాలని చెప్పి భావిస్తాను. ఏమన్నా చెప్పాలి?